ఇప్పుడు ఈ గడ్డి గడ్డి పాటని తీసుకొచ్చి రెడ్డి మీద పెట్టినావు.
ఆ
ఎందుకు రెడ్డి మీద పెట్టినావు?
అది ఉంగరాల రెడ్డి అని పెట్టినాం మా ఊళ్ళో. ఒక ఆయన ఊకు ఉంగరాలు పెట్టుకుంటాడు రెడ్డి, ఆయన ఆయన గుర్తొచ్చి ఆయన మీద పాట రాసేసి అంతే మరి.
ఎందుకు ఏవో గుర్తుకొస్తే వాళ్ళ మీద పాట పెట్టి ఓ అమ్మ గింతగానే తయారు. నా మీద కూడా ఒక పాట రాయి ఒక్క నా మీద.
అది నీ నీ మీద అప్పుడే వచ్చింది కదా. ఓ మంజులా పొద్దు తిరుగుడు పోలే ముద్దుగున్నావే పిల్ల మంజులా ముద్దు ముద్దుగున్నావే, ఆ నిండు పున్నం చంద్రుడలే సక్కంగున్నావే పిల్లో మంజులా చూడ సక్కంగున్నావే, ఎర్ర ఎర్రని బుగ్గలు చూసి ఎత్తు చెప్పుల నడకలు చూసి బొడ్డు కింది సిరి కట్టుడు చూసి బొడ్డు మల్లెల వాసన చూసి నీ సినుకు సీరల అందం చూసి మురిసిపోతూనే పిల్లో మంజులా my మర్చిపోతూనే. ఈ పాట నాకు మస్తు ఇష్టం, ఎప్పటికీ వింటా నేను.
చిన్నప్పటి నుంచి మేము మేము స్కూల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు ట్రాక్టర్ల మీద ఆ పాట పెట్టుకొని వినేవాళ్ళం.
ఆ క్యాసెట్లలో
నేను నిజంగా మర్చిపోయినానేమో, నా మీద కూడా ఇంత మంచి పాట ఉందని. అప్పుడు చిన్న, అవును, ఇంత ఉన్నప్పుడు ఏమంటా పేరు వచ్చిందంటే అబ్బాయి మన పాట ఏమో అంటే చిన్నగా ఉన్నాం అప్పుడు ఆ పాట వినబ్బా నిజంగా ఇంత మంచి పాట నా మీద కట్టిరా అనుకునేది.
క్యాసెట్లలో వేస్తుంటారు కదా ఊకే వినేది మరి చిన్నగా.
ఆ మరి నువ్వు కూడా ఒక పాట కట్టొచ్చు మన మీద.
ఇంకేమి అదే పాట నేను ఇది
ఏం కాదక్క, మీ మీ చేతతో మీ రాసావా?
రాతంలే.
ఎప్పుడు రాసిస్తావు?
మంజుల మీద మస్తు రాసిన, ఇంకా రిలీజ్ కాని ఉన్నాయి.
వామ్మ వదిలిపెట్టవు దేన్ని. సరే ఒక డ్రాయింగ్ మళ్ళీ మనం చేద్దాం.
వదిలిపెట్టేది లేదు. పండుగలెంట పండుగలొచ్చి పట్టు సీర మామో కొని పట్టుకరా మామ, ఆడపిల్లనై కోరి అడిగిన ఆలోచించు మామో, నా మామ సంద మామ, నా మామ సంద మామ, అరే వచ్చే ఏటికి తెస్తగాని నన్ను వదిలిపెట్టు పిల్ల ధర్మంబు కాదు మళ్ళా. ఈ పాట కూడా మస్తు ఇష్టం నాకు.
వస్తుంది పాటలు మంచిగా పాడుతున్నావు నిజంగా. నీ సొంత పాటలే కాకుండా ఏ పాటనైనా ఏమంటావు ఇట్లా అవలీలగా నమిలి ఊసేస్తారు చూసినావా, గట్లా వాడేస్తున్నావు పాటలు అయితే ఏ పాట అయినా అవలీలగా.
ఆ
అందుకనే నువ్వు ఎక్కడికో పోయినావు కదా.
ఏమరా ఆ దేవుని దయ మీ దయ,
మాదయ్యింది కక్క
అందరి ఆశీర్వాదం ఉంటేనే పోతాం. ఒకరి మీద ఏడవద్దు, ఒకరి మీద కుళ్ళు పడొద్దు. మనకేం రాసి పెడితే అది వస్తుంది తప్పకుండా.
అంతే నిజంగా. మన
కానీ వాళ్ళు మంచిగా పోతురు కదా, వాళ్ళు వాళ్ళ ఆశీర్వాదం కూడా మనకు ఉండాలి. ఇప్పుడు కనక ఉంది, నర్సన్న ఉన్నాడు కదా, నర్సన్న, ఆ ఇంకా చాలా మంది ఉన్నారు, మధు అందరు ఉన్నారు కదా.
అవును
వాళ్ళు వాళ్ళు ముందుకు పోతారని మనం ఏడవద్దు. వాళ్ళు పోతా ఉంటే మనకు కూడా ఒక మెట్టు గుంజుకపోవచ్చు, మనం వెనక పడితే మనల్ని కూడా గుంజుకోపోవచ్చు.
అవును
ఇప్పుడు అబ్బో ప్రోగ్రామ్ చేసినందుకు అంటారేమో అని అట్లా కాదు. కనక అంటే నాకు ఎప్పటి నుండి ఇష్టం. కనక వాడేటప్పటి నుండి ట్రై చేసిన నేను, నాకు నెంబర్ దొరకలేదు అప్పట్లో.
అవును. కనుక పాటలు అంటే ఇష్టం.
ఆ కలిసి వాడినాం మస్తు, రెండు మూడు పాటలు వాడినాం కలిసి.
ఇద్దరు కలిసి కూడా పాడినట్టుందిగా. ఏమేమి పాటలు ఒకసారి వారారు?
బతుకమ్మ పాట పాడినాం రా మైక్ వాళ్ళకు. అది తంగేడు పూలల్ల మోసెల్లే మన తల్లిగారి ఇంటికొత్తి మోసెల్లే, ఆ అంత గుర్తొస్తలేదురా.
ఏ నీకు అడగగానే ఆ ముక్కాయన వచ్చింది చూసినావా అట్లా
ఆ తంగేడు పూలల్లా ఓ సెల్లే, మన తల్లి గారి ఇంటికెస్తి మో సెల్లే, సింగిడి రంగులల్లా ఓ అక్క, మన బతుకమ్మ బతుకమ్మ వేరుతామురా అక్క. అది ఇంకోటి హరీశ్రావు ప్రోగ్రామ్ కూడా చేసినాం అవ్వ నేను అప్పుడు.
మొత్తానికి హరీష్ రావు.
హరీశ్రావు ప్రోగ్రామ్ సిద్దిపేటలో అయింది.
ఆహా, ఓకే, పొలిటికల్.
ఆ పొలిటికల్ నేను ఒక పాటతోనే పోయినా.
ఉమ్, ఉమ్,
ఆ ఎవరు మిట్టపల్లి సార్, ఆ సారు ఎక్కడున్నా చల్లగా ఉండాలి, ఇంటికి తీసుకుపోయి నాకు బట్టలు పెట్టి నాకు డబ్బులు ఇచ్చి పంపించారు ఫస్ట్.
ఉమ్. బా. ఉమ్,
పంపించిన తర్వాత ఇక ఉషమ్మ నువ్వు ఒక పాట పాడాలి అని అన్నాడు.
ఉమ్,
నువ్వు కెమెరా పాట పాడిందని పిల్లలు నిద్రపోతలేరు రా అని ఇంటికి తీసుకుపోయిండు.
ఉమ్,
ఇక పెద్ద హోటల్కి తీసుకెళ్ళిండు.
ఉమ్.
కాఫీ ఒక ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, ఐదు వందలు ఉంటుంది. పెద్ద హోటల్కి తీసుకెళ్ళాడు సార్.
కాపీ. ఉమ్,
అందరు కళ్యాణ్ మేము అందరం పోయినాం.
ఉమ్.
చాయ్ తాగి రీల్ కూడా చేసినాం ఆ పాట.
ఓ, సీమ దసరా పాటక కప్పు పట్టుకుని వేసిరా ఏంది?
తాగినాం మంచిగా, ఇట్లా రీల్ చేసినాం, ఎంజాయ్ చేసినాం.
ఆహా, తాగినాక కా- ఏ అను- మరి ఏముంటాయి రీల్స్ చేసిరు కదా మరి నీ పాటకు అట్లా చేసిరు.
కప్పు పట్టుకుని ఎవరైనా చేస్తారా? సీమ దసరా సిన్నోడని అందరం పాడినాం, మంచిగా రీల్ చేసినాం.
నువ్వేం చాయ్ తాగినావు మరి అదే కప్పుతోనే ఏమైనా చేసినావేమో అని నేను అనుకున్నా.
ఏ లేదు, రీల్ చేసినాం అందరం.
ఉమ్.
పెద్ద హోటల్కి తీసుకుపోయినని చెప్పతలే.
ఎందుకంటే ఆ పాటకి ఎవరు ఏది కనబడితే అది పట్టుకొని చేసేసిరు. అందుకని అడిగి, ఓ పువ్వు ఉంది అనుకో, ఆ పువ్వును కూడా ఇటు దిక్కు కూడా ఆడేది.
అవునవునవును.
జగ్గు ఉంటే జగ్గు, గ్లాస్ అన్ని ఇంతే.
ఇక ప్రగతి భవన్ ఆఫీస్కి పోయాము. మన కేటీఆర్ సార్ దగ్గర, కేటీ కేసీఆర్ సార్ దగ్గర తీసుకుపోయిండు సార్.
ఉమ్.
తీసుకొని మాకు ఒక డబుల్ బెడ్రూమ్ నాకు కనుక ఇచ్చిండ్రు. ఇచ్చిన కానీ ఇంకా సార్ రాలేదు కదా, మాది ఒక్క సంతకం బియ్య అని ఎవరు పెట్టింటే వస్తున్నదంట. ఒక్క సంతకంలో రెండు మూడు రోజులలోనే ఎలక్షన్ ఉంది.
బా బా
ఏ లేదంటే దేవుడు అంటాడు మాకు మంచిగా చూస్తున్నాయని, ఇంకా మాకు ఎప్పుడు రాసి పెట్టాలో తెలియదు.
ఇయ్యాల.
ఇప్పుడేమో లిస్టులో పేరే రాలేదట ఊర్లో. ఎన్ని పది సార్లు అప్లై చేసినా ఇట్లా వస్తలేదు.
అరే.
ఉంది ఒక నలభై గజాల జాగా ఉంది ఊర్లో.
ఉమ్.
ఏం చేస్తాం, ఇంకొకదాన్ని ఆడ ఇల్లు కట్టాలంటే ఇప్పుడు చేతి పైసలు మూడు లక్షలు నాలుగు లక్షలు పెట్టుకోవాలి. ఈ సిటీ సిటీలో మనం బతికేదే కష్టం.
ఖచ్చితంగా.
ఉంటాయి కదా, ఒక్కరికి ఒక బాధలు ఉంటాయి, నలుగురికి నాలుగు బాధలు ఉంటాయి.
ఇంకా ఎంత షే-
మస్తు పాటలు పాడుతుంది అంట. మనకి ఎన్నో వస్తే ఒకటో రెండో ప్రైవేట్, మనం మేము గవర్నమెంట్ జాబ్ మనకు నెలకు ఒక యాభై వేలు ముప్పై వేలు వస్తే అబ్బా నీకే కాదు.
ఉమ్.
ఇక అట్లా అంటారు.
ఉమ్.
ఇక మన సీరియల్కి సగం ఖర్చులు అయితే లేవు, చూస్తలేవా?
ఆ, గిన్ని పాటలు అయినా గింత ఫేమస్ అయినా చీరల షాప్ వాళ్ళు నీకు యాడ్స్ ఏమైనా ఇస్తలేరా?
సీరియల్ షాప్ వల్ల ఒక ఫోటో తీస్తారు ఎక్కువ.
ఉమ్. అంతే. ఎందుకు చీరలు ఇవ్వాలి, ఫోటో వద్దని చెప్పాలి ఈసారి నుంచి.
అట్లా అడుగుతావా?
ఆ అడగాలి, నేను ఫేమస్, చీర ఇయ్యాలి. ఊరికేనలే కానీ ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని అంతే, మనం ఎవరిని అడిగేది.
ఆ ఎవరిస్తారు చెల్లె సొంతం మన తల్లి పిల్లనే తొందరగా అక్క చెల్లెలే తేరు తొందరగా.
ఉమ్.
ఎవరిస్తారు చెప్పు?
ఉమ్.
మస్తు తెస్తారు బయట. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ మధు వాళ్ళ పెళ్లి కోతే ఒక చీర పెట్టింది, చెల్లె పెళ్లి కోతే మధుప్రియ చెల్లె.
అంతే. ఉమ్. ఉహుం.
ఇక ఇంకా చాలా మంది పెట్టారు అబ్బా. నాకైతే ఒక అన్న రాఖీ కడితే తెచ్చిండు.
ఉమ్.
ఇంకా ఇంకా చాలా మంది మన ఎల్బీ స్టేడియం ప్రోగ్రామ్ కి పట్టు చీర తెచ్చారు.
అవునక్క, నిజంగా ఈ మధ్య L B Nagar stadium big folk T V, big ఫోకే కదా, big folk night ఏంది అసలు అది మొత్తం ఇంత మంది సింగర్స్, ఇంత పెద్ద స్టేజ్ ఇటు
Big folk big folk night నూట నలభై మంది మంది డాన్సర్లతో, ఇంకెక్కువ నాకు తెలియదు.
బాబా మంచిగా అయిందా మరి ప్రోగ్రామ్?
మంచిగా అయింది.
ఉమ్,
కాకపోతే వీళ్ళ వాయిస్ ఇట్లా అంటే ఆ మైక్లలో వాడేటాలో కొంచెం తేడా అనిపిస్తుంది. మనమే స్టూడియోలో వాడింది పర్ఫెక్ట్ గా వస్తుంది.
ఉమ్,
కొద్దిగా ఎక్కువ వాడేది తెలియదు అంటే తక్కువ వాడేది తెలియదు. స్టేజ్ మీద ఎవరని ఏమనుకోని ఇక అనుకునేటోళ్ళకి అట్లనే నాన్న ఏమనలేరు అబ్బా.
ఉమ్, ఉమ్. నిన్న ఎవరైనా అనుకున్నారా?
ఫస్ట్ నా నా ఐడిని పెట్టారు, నాది కనకవదే పెట్టారు.
ఆ, నీతోనే స్టార్టా? అబ్బా.
కనకవది నాది.
ఆ, ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేసిరా పాటలకి అక్కడ?
రెండు సార్లు మూడు సార్లు
అంటే వేరే
ఒకసారి నవ్వు హోటల్, నవ్వు హోటల్ కాదు, ఒకసారి ఇక్కడ రాయదుర్గం పక్కకు, దుర్గచెరు పక్కకు, ఒకసారి చిలుకూరు ఫస్ట్ ఫస్ట్ ఇంకా మాట్లాడుకొని వచ్చింది.
ఆ? ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక ఇంకా రెండు సార్లు ఎట్ ఎట్ వెళ్ళాం,
నాలుగు సార్లు వేరు మొత్తం,
మూడు సార్లు, నాలుగోసారికి ప్రోగ్రామ్ అయింది.
నాలుగు సార్లు. మరి ఇక్కడ మంచిగా కష్ట-
రెండు సార్లు ప్రాక్టీస్, రెండు సార్లు మూడు సార్లు
మరి అక్కడ ఏదైనా మిస్ అయితే ఎవరైనా సపోర్ట్ చేసిరా?
చేస్తారు, చెప్తారు అక్క ఇట్లా అట్లా అని. మధు మంచిగానే
ఉమ్. మొత్తం అయితే అంగరంగ వైభవంగా మంచిగా అయింది. డబ్బులు కట్టిపోయిరా దాంట్లోకి ఏమన్నా?
ఏ మాకే డబ్బులు ఇచ్చారు వాళ్ళు.
ఉమ్. ఏమో టికెట్ టికెట్ ఎంత అన్నారు?
అందరికి బట్టలు టికెట్లే అన్ని ఉట్టిగా ఉట్టిగా అన్నారు కానీ సూతం అని పెట్ట అన్నారు కానీ టికెట్లు చాలా మంది వస్తారేమో అని అన్నారు.
ఉమ్.
టికెట్లు దొరుకుతలేవో అని అన్నాక అన్ని ఫ్రీగా చేశారు. మంది వస్తారో రారా అని టికెట్లు పెట్టారు.
ఆహా, నీకు ఉమ్.
అందరు వచ్చే వరకు ఫ్రీగా చేశారు.
ఏం పెట్టింది మరి నీకు డబ్బులు అన్నావు, ఎంత ఇచ్చిర్రు?
ఎంత చెప్పనీకి రాదు, లక్ష వచ్చు, యాభై వేలు వచ్చు, రెండు లక్షలు లేదు.
ఉమ్.
ఎవరి talent నేను చెప్పలేను, ఎంత ఇచ్చిరని చెప్పా.
అమ్మ నీకేం నీకేం తెచ్చిర్రు? అంతే.
పర్సనల్ ఎందుకు
సరే, ఈ కెమెరా పక్కన పెట్టేస్తాం కానీ చెప్పు.
ఏహే లేదబ్బా నేను చెప్పా. ఎంత ఎంత ఇస్తారు వాళ్ళకి నచ్చినంత.
వాళ్ళకి నచ్చినది.
మనం ఏం కష్టం చేసి పెట్టా అలా మనల్ని పిలిచి బట్టలు తెచ్చి మంచి చెడు చూసి వాళ్ళకి నచ్చిన బాగానే ఇచ్చారు, పర్వాలేదు గట్టిగానే ఇచ్చారు.
ఓకే. గట్టిగానే ఇచ్చింది. చాలా పాటు మనం కష్టపడేది పది రూపాయల కోసం, మంచిగా వేసి సరిపోయారు.
మరి గట్టిగానే ఇచ్చారు. ఆ చెప్పింది ఒకంత, ఇచ్చింది వేరే, డబల్ ఇచ్చారు,
ఓహో, ఇంకా అది గ్రేట్.
డబల్ ఇచ్చిర్రు.
ఇచ్చిన కాడికి ఈడమే గ్రేట్, అది అక్కడికే ఎక్కువ. కానీ ఇంకా ఒప్పుకోడానికి డబల్ ఇచ్చి చూసినావా, అది గొప్ప విషయం.
ఒప్పుకున్నది వేరు, డబల్ ఇచ్చిర్రు.
ఉమ్. సరే, మంచి పని, మంచిగా చేసిర్రు.
పాపం మంచిగా పోవాలని కోరుకుంటా. అలా ప్రోగ్రామ్ కూడా ఇంకా మంచిగా సక్సెస్ అయింది.
ఎందుకంటే ఉమ్,
కానీ మన తెలంగాణలో, మన ఆంధ్రలో, మన తమిళనాడులో, బెంగళూరులో, చెన్నైలో అక్కడ ఇట్లనే పెద్ద పెద్ద ప్రోగ్రాలు చేస్తారు.
ఉమ్,
వాళ్ళని ఎందుకు ప్రోగ్రామ్ చేసి అభిమానం చేసి దగ్గర తీసుకుంటారు, మనల్ని ఎందుకు దూరం దొబ్బాలని వాళ్ళ చేతనైనంత వాళ్ళు వంద మంది కాడికి చేశారు.
ఉమ్, ఉమ్.
దానికి చాలా మంది కూడా మమ్మల్ని నిలవలే మమ్మల్ని నిలవలే వాళ్ళు కూడా అన్ని ఆలోచిస్తారు కదా. ఇప్పుడు మన కళాకారులు వేల మంది ఉన్నాం, ఇంకా ఆ వెయ్యి వెయ్యి మంది అవుతాం మంచిగా అందరు లెక్క చేస్తే వెయ్యికి ఎక్కువనే అవుతాం.
అవును. ఉమ్, అవును అవును.
ఇంకా వాళ్ళకు ఎంతమంది కావాలో అంతమందిని చేసారు. కానీ ఇట్లా అంటే వాళ్ళ మాట మాట్లాడిందట.
వంద మంది కాడికి నలభై మంది అనుకున్నారు, ఇరవై ముప్పై మంది అనుకున్నారు, నలభై మంది యాభై మంది అయ్యారు.
ఉమ్.
డాన్సర్లతో వంద మంది, పది నూట పదిహేను నూట నలభై మంది.
బాబా మొత్తానికి అయితే మంచిగా సక్సెస్ అయింది.
ఆ అది
ఓకే, సూపర్. మన
ఇప్పుడు ఒక చేను కూలిపోతాం, ఒక నలుగురు దొరుకుని రా మంజుల అంటాం, ఉషక్క ఒక పది మందిని తీసుకురా అంటాం, అట్లుంటది.
ఉమ్,
కానీ అది అర్థం చేసుకోకుండా మంజుల మమ్మల్ని విలువనే లేదు, మేము మేము అని అంటాం.
ఉమ్.
ఆ అందరం తీసుకున్న టైం కూడా రావచ్చు. ఇట్లా అంటే ఈమె నిన్న మొన్న సింగరు అని కూడా అంటారు వాళ్ళు.
మరి నిన్న ఎవరు పిలిచిర్రు? ఆ,
మొన్న మొన్న వాడింది, ఎప్పుడు ఎవరు వాడినా నీ ముందు వాడినా నువ్వు ముందే సంపాదించుకున్నావు, నేను ఇంకా సీర వాడినా నేను ఇంకా సీర సంపాదించుకున్నాను, రూపాయి వచ్చినా సంపాదించినట్టే.
ఆ. అంతే.
ఎప్పుడు ఎవరికి సొంతంగా అందరికి చిన్నప్పటి నుండి వచ్చు పాటలు, అందరూ ఎవరు ఎప్పుడు పుట్టినరో పది సంవత్సరాలు ముందు పుట్టొచ్చు, ఇరవై సంవత్సరాలు ముందు పుట్టొచ్చు, నేను ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు వెనక పుట్టొచ్చు.
అవును, అవకాశం అనేది ఎప్పుడు వస్తుందో ఆ,
ఆ దానికి ఏమైతుంది అంటే ఇప్పుడు నాకు వచ్చిన పాట నీకు రావచ్చు, నీకు కొందరు ఇప్పుడు నేనే సింగర్ అనుకో, నేను ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుండి ట్రై చేసినా నాకు నెంబర్ దొరకలేదు, ఎవరు అవకాశం వేయలేదు.
అవును, ఎవరికి ఎప్పుడు ఏ అవకాశం వస్తుందో ఏం చెప్పలేము.
ఆ వాళ్ళు అవకాశం లేక చాలా మంది వెనుకబడ్డాం. ఇప్పుడు ఏమంటారు, అయ్యో గామ నిన్న మొన్న వచ్చిన సింగరు గామాని పిలిచి నన్ను పిలవలేదు, అది తప్పు.
అవును అవును,
నిన్న మన పాట పుట్టినప్పటి నుండి నేర్చుకుంటేనే ఇప్పుడు ఒక ఇట్టయితే ఒక పేరు వస్తుంది అందరికి.
ఓకే. అంటే ముందు ఎవరైనా సపోర్ట్ చేసేవారంటే ముందుకు వెళ్తాము, తొందరగా వెళ్తాము.
ఆ ముందుకు వెళ్తాం.
ఇంకా సపోర్ట్ చేయవారంటే తప్పు.
నిన్న మొన్న వచ్చి నేను అది మాత్రం తప్పు మాట, నువ్వేమన్నా ఎవరు నేను కూడా అంట నిన్న మొన్న వచ్చినావు నువ్వు, నిన్న మొన్న వచ్చినావు నేను కూడా అనొద్దు, ఇంకోరు కూడా అది నాకు నచ్చలే.
అంటే ఎవరిని ఎవరు తక్కువ మాట్లాడద్దు. ఉషక్క అన్నదిలే, ఎందుకంటే ఉషక్క అంటే చెప్పిన కల్మషం లేని మనిషి.
అట్లా కాదు, కానీ నిన్న మొన్న వచ్చిరా అంటే నిన్న మొన్న నేను నిన్న వాడుతున్నా. నేను ఇప్పుడు నాకు ట్వంటీ ఫైవ్ థర్టీ ఫైవ్ అనుకో, ఆ ఎస్ అనుకో, ఆ నమ్మవా నా ఆధార్ కార్డు చూపెట్టాలా, థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ అనుకో లోపు మాకు చూపిస్తాను.
ఏడి థర్టీ ఫైవ్ ఇయర్సా? నువ్వుకోక ఆధార్ కార్డు చూపి.
ప్రోగ్రామ్ అయిపోయి నీకు డౌట్ ఉంటే పెళ్లి చేస్తుంది నాకు. నాతో మగ పిల్లలే మొన్న మొన్న అయినా కాకుల పిల్లల పెళ్లి కన్నా కష్టం చేసి ఇట్లయినా.
అంతే
ఒకరొకరు ఫేస్ బాడీ బట్టి కూడా ఏజీ అనిపిస్తుంది, ఒకరొకరు ఫేస్ బాడీ బట్టి ఏజీ అనిపించదు అట్లా.
అంతే.
అట్లా అంటారు. మొన్న మొన్న వచ్చిండ్రు ఒక్క పాట పాడేది, ఇప్పుడు ఒక పాట పాడిండ్రు రెండు పాటలు పాడిండ్రు పక్కకు ఒక మాట.
ఉమ్. ఆ, అవును.
నిన్న మొన్న నేనే నిన్న మొన్న వాడినా సపోజ్, అయితే ఒకటి వాడినా రెండు వాడినా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మమ్మల్ని కూడా పిలిచే దిక్కు ఉండాలి కదా.
అవును, ఖచ్చితంగా ఉండాలి.
ఇప్పుడు ఉన్నోని ఉన్నోని పిలిస్తే ఇప్పుడు మేము లేనోళ్ళం అనుకో పరిస్థితి, మేము బీదోళ్ళం, మమ్మల్ని ఎవడు పిలవాలి?
ఉమ్, ఉమ్. ఆ,
మీరే ఇప్పుడు మీరు పెద్దోళ్ళే స్టేజీలు రోజు ఎక్కితే మమ్మల్ని ఎవడు ఎక్కియాలి?
అవును.
ఇప్పుడు మా లాంటి కళాకారులను ఎవరో నలుగురు పెద్ద మనుషులను వేసుకొని ఎవరో ఒక బుద్ధిమంతురాలు తల్లి ఒక ముందుకు తీసుకొచ్చింది, అది తప్పేముందిరా?
తీ- ముందు తీసుకురావడం గ్రేట్. ఏం లేదు.
మమ్మల్ని పిలవలే మమ్మల్ని పిలవలే, అది తప్పు మాట.
అవును,
అందరు అందరు కలిసి ఇన్ని రోజులు చాలా చేసిండ్రు, మమ్మల్ని ఎవరు పిలవలే కాబట్టి మమ్మల్ని తీసుకొని కూడా చేసింది, తప్పు లేదు కదా.
అంతే.
మాలాంటి బీదోళ్ళు ఎప్పుడు టేజ్ ఎక్కలే. మేము ఎప్పుడు ఆ మాట వరుసకు మేము చిన్నోళ్ళం, మమ్మల్ని ఎప్పుడు ఎక్కేయాలి టేజీ.
ఏ బీదోళ్ళు ఎందుకక్క, బీదోళ్ళు ఉమ్,
మమ్మల్ని కూడా తీసుకున్న తీసుకునే ప్రయత్నం జరిగింది. వాళ్ళు మస్తు వాడిండ్రు, పెద్ద పెద్ద వాళ్ళందరూ మస్తు టేజ్ ఎక్కిర్రు, పాపం వీళ్ళని ఎవరు విలువలే అని కూడా తీసుకున్నారు. ఏముంది, తప్పేం లేదు కదా.
అంతే, తప్పేం లేదు.
మరి
ఎవరినో ఒక- ఎప్పుడు ఒకలే కాకుండా కొత్త కూడా అవకాశం ఇవ్వాలి కదా.
మాలాంటి వాళ్ళం కూడా మేము కూడా, మాకు కూడా ఇప్పుడు ఏమనిపిస్తుంది, చిన్న చిన్న వాళ్ళం మేము కూడా మేము కూడా టేజీ ప్రోగ్రామ్ అబ్బా చేపించిర్రు అబ్బా మధుప్రియ గాని బిట్టి వాళ్ళు ఎక్కడున్నా చల్లగా ఉన్నాను తల్లి మంచిగా చేపించిర్రు అని మేము తలుచుకుంటాం. నాలుగు పైసలు ఇచ్చిర్రు, ఊకేం చేయలేదు వాళ్ళు, పని పాటి ఊకేం తిప్పలేదు, పైసలు ఇచ్చిర్రు, మాకు పేరు వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ తోటి ఇప్పుడు నాలుగు ప్రోగ్రాలు నేను చేయబట్టి ఆ బతుకమ్మ ప్రోగ్రామ్ చేసి, పోయినసారి వినాయకుల ప్రోగ్రాలు చేసి, ఆ అంతకుముందు మాకు ప్రోగ్రాల అవకాశాలు తక్కువ.
అంతే. అబ్బా అబ్బా. ఉమ్, అవును
ఒక్క దాంట్లో వేస్తేనే ఒక పాట ఇట్టు పడితేనే బయట పిలుస్తారు. ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ లో సక్సెస్ అయితేనే బయట పిలుస్తారు.
అవును. ఇంకొక మరి అవును నిజంగానే బిగ్ టీవీ అంత అవకాశాలు ఇస్తుంది.
మరి ఇట్లా అంటారు, మేమే బతకాలని మేమే బతకాలని అనొద్దు ఎప్పుడే కానీ. నేనే సింగర్ నన్ను ముందుకు
ఎవరికి ఎప్పుడు అవకాశం వస్తుందో మనం ఎవరిని తక్కువ అంచనా ఏది ఎవరిని తక్కువ చేసి మాట్లాడొద్దు.
ఆ ఏమో వెనకడికి నా కోడే కూయాలని గట్టు కూస్తే ఊ ఊ గట్టు కురికిందంట, నా కోడి కూస్తుందని గట్టుకు తీసుకుపోయిందంట. ఆడ వచ్చే వరకు ఊర్లో పొలాన్ని కూసినావంట.
<laughs> ఇంత కుళ్ళు.
ఇంత కుళ్ళు, ఆ కుళ్ళు మాత్రం ఉండొద్దు, అది మంచిది కదా ఎవరికి కానీ.
ఆ,
ఆ నేను కానీ ఇంకోరు కానీ ఇక చాలు నేను చెప్పాలంటే ఎందుకులే, మళ్ళీ నా మీద పడతారు.
నీ మీద ఎందుకు అంటారు అక్క? ఏమన్నా ఏమన్నా పేరు చెప్పు.
ఆ ఇట్లా మాట్లాడు అట్లా మాట్లాడు. కానీ మంచితనము, మన కడుపులో కుళ్ళు ఉండొద్దు, ఒకరి మీద ఏడవద్దు, ఒకరికి చెడు చేయొద్దు, ఒకరిని మంచిగా చూడాలి.
పెడతావా అక్క?
మనం ఇక్కడ అన్నం పెట్టాలి, చెమ్ము నీళ్ళు ఇవ్వాలి, దగ్గర తీయాలి. కానీ వాళ్ళే శత్రుతానం చేస్తే ఆ శత్రువు వాళ్ళకి శత్రువు అయిపోతుంది, కొట్టేస్తాడు దేవుడు.
అలాగే బెడ్స్ కొడుతుందిలే, ఖచ్చితంగా బెడ్స్ కొడుతుంది.
భగవంతుడు అని రెండు అగరబత్తులు ముట్టి నువ్వేం పని చేయకు, ఇంట్లో ఫోటో కూడా లేకుంటేవా లేని పరిస్థితులు.
ఆ, ఆ,
అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఎవరింట్లో అంత ఫోటోలు ఉండి చెప్పు, ఏదో ఒక్కటి మా ఇంట్లో మా అమ్మ వినాయకుని ఫోటో ఆంజనేయుని ఫోటో ఒక్కటి పెట్టి పూజ చేస్తున్నాయి.
అవును. బా.
ఆ ఇక మా అమ్మ కూడా అప్పుడు మోటార్లు కదా వాళ్ళకి ఏం తెలుసు, రాను రాను మస్తు నాలుగైదు ఫోటోలు పెట్టి మట్టి మాలలకి ఇంత గూడు ఉండే, ఆ గూట్లో పెడుతున్నా మా అమ్మ తెచ్చి.
ఉమ్. బా, బా.
జాతరలు పోతే ఫోటోలు కొనుక్కోవచ్చు, పూజ చేస్తున్నా తెచ్చి.
అవును
అట్లా ఇప్పుడు ఎవరి గురించి ఎవరు అనేది తక్కువ తప్పు.
అంతే. ఎవరిని ఎవరు అనొద్దక్క, ఎవరికి ఎప్పుడు ఏ అవకాశం వస్తుందో మనం ఏం చెప్పలేము.
మరి
ఈయన కింద ఉండి రేపు పైన ఉండొచ్చు, పై స్థాయికి ఎదగవచ్చు, పై స్థాయిలో కిందికి రావచ్చు.
మరి ఇప్పుడు నువ్వు సంపాదించి నాకేమో, నేను సంపాదించి నీకేమి, నీ talent నీదే, నా talent నాది.
అంతే, ఎవరు వాళ్ళు తినాల్సింది.
ఇప్పుడు లేన ఇప్పుడు లేని వాళ్ళ లెక్కనే చిన్న చిన్న వాళ్ళని తీసుకుపోయి పెద్ద ప్రోగ్రామ్ చేపించిందంటే మాకు ఒక పేరు, ఆమెకు కూడా ఒక పేరు.
గ్రేట్. అవును మరి.
తీసుకుపోయినందుకు మాకు సంతోషం.